ఎలన్ మస్క్ వెంటాడుతున్న ట్రంప్ని, ఇదివరకు బైడెన్ని వెంటాడుతా ట్రంప్కి మద్దతిస్తూ వచ్చినటువంటి ఎలన్ మస్క్ అమెరికన్ ఆర్థిక సంక్షోభాన్ని ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్తున్నాడు. అతను కూడా లేకపోతే ఎవరికీ తెలిసేది కాదు. ఎవడికి చేతనైంది, ఎవడికి ఇష్టం వచ్చింది, ఎవడి ఊహలకు అనుగుణంగా వాడు రాసేసుకునేవాడు. అలా కాకుండా ఎలన్ మస్క్ అటు ట్రంప్ టీంలో ఉండటం ప్లస్ ప్రపంచ కుబేరుడు కావడం, అక్కడ ఉన్నటువంటి అమెరికా వ్యాపార వ్యవహార లావాదేవీలు తెలిసిన వాడు కావడంతో ఏకు మేకయ్యాడు, లెక్కలు విప్పి చెప్తున్నాడు. ఏదైతే ఈ అప్పులు $12 ట్రిలియన్ వాస్తవంగా 221 సంవత్సరాలకు గాను $12 ట్రిలియన్ అప్పు అయింది ఇంతకుముందు. అదే గత 2020 నుంచి 24 మధ్యలో చూస్తే $12 ట్రిలియన్ డెట్ అయింది. అంటే దీన్ని బట్టి ఎంత దుర్మార్గంగా అమెరికా వెళ్ళింది అన్నటువంటి విషయాన్ని లెక్క కట్టి.